మనలో చాలా మందికి ఉడిపి హోటల్ ఉన్నాయని తెలుసు. అలాగే ఆ పేరు కూడా చాలా మంది వినుంటారు. అయితే ఈ ఉడిపి హోటల్ వెనుకున్న స్టోరీ ఏంటో చెప్తాను చూడండి. అది కురుక్షేత్ర యుద్ధం మొదలవటానికి కొన్ని రోజుల ముందు అఖండ భారతంలో ఉన్న రాజ్యాలన్నీ కురుక్షేత్రంలో ఎవరో ఒకరి సైడ్ ఉండి యుద్ధం చేయాలి. ఎవరి సైడ్ ఉండాలో మాత్రం ఆ రాజుల ఇష్టం. అయితే కౌరవుల సైడ్ యుద్ధం చేయమని అడగటానికి కర్ణుడు అని కొంతమంది వెళ్ళారనమాట. పాండవుల సైడ్ యుద్ధం చేయమని అడగటానికి కృష్ణుడు వెళ్ళాడనమాట. అయితే అలా ఒకరోజు రాజ్యానికి వెళ్ళి ఆ రాజుని పాండవుల వైపు ఉండమని అడిగాడు కృష్ణుడు. దానికి ఆ రోజు, నాకు కౌరవులన్నా గౌరవమే, పాండవులన్నా గౌరవమే. కృష్ణ, నాకు ఈ యుద్ధంలో ఒకవైపు ఉండి పోరాడటం ఇష్టం లేదు. కానీ యుద్ధంలో పాల్గొనాలి కాబట్టి నేను ఒక పని చేస్తాను. భీముడు కూడా యుద్ధంలోనే ఉంటాడు. మరి యుద్ధం చేసే వాళ్ళందరికీ తిండి ఎలాగా? యుద్ధంలో యాభై లక్షల మంది ఉంటారు. వాళ్ళందరికీ ఆహారం వండే బాధ్యతను మా రాజ్యం తీసుకుంటుంది అని చెప్తాడు. వాళ్ళ రాజ్యం పూటకుళ్ళ ఇళ్ళకి ఫేమస్ అవటం వల్ల కృష్ణుడు కూడా సరే అలాగే ఉండండి అంటాడు. పూటకుళ్ళ ఇల్లు అంటే హోటల్స్ అని అర్థం. అలా కృష్ణుడికి కూడా ఆహారం పెట్టి పంపిస్తాడు ఆ రాజు. కురుక్షేత్రం యుద్ధం జరిగిన పద్దెనిమిది రోజులు కొన్ని లక్షల మందికి వండి పెడతారు ఆ రాజు అని రాజ్య ప్రజలు. అయితే యుద్ధం అయిపోయాక శ్రీకృష్ణుడు ఆ రాజుని పిలిచి, ఇన్ని లక్షల మంది ఆకలి తీర్చి ఎంతో పుణ్యం చేసుకుంది మీ రాజ్యం. మీ రాజ్యం పేరు అందరూ ఎప్పటికీ గుర్తుపెట్టుకుంటారు అని కృష్ణుడు చెప్తాడు. ఇంతకీ ఆ రాజ్యం పేరే ఉడిపి అన్నమాట. వాళ్ళ పని హోటల్స్ రన్ చేయటం. కురుక్షేత్ర టైం నుండి వాళ్ళ వర్క్ అదే. వాళ్ళ ఒరిజినల్ వారసులు నడిపే ఉడిపి hotels ఇంకా ఉన్నాయి. అయితే ఉడిపి పేరు మీద చాలా హోటల్స్ ఉన్నాయి. ఒరిజినల్ ఉడిపి మాత్రం కొన్నే ఉన్నాయి. ఆ వారసులు ప్రతి ఉడిపి హోటల్లో శ్రీకృష్ణుడు ఫొటోస్ పెట్టుకుంటారు. ఎందుకంటే వాళ్ళ పూర్వీకులు వండిన ఫుడ్ కృష్ణుడు తిన్నాడు కాబట్టి. ఇది ఉడిపి హోటల్ యొక్క రహస్యం. నచ్చితే Like.
Subscribe చేయండి.
Thank you. Bye.